ఈ వీడియోలో మనము ఫార్ములా అంటే ఏంటి, దాన్ని ఎక్కడ ఎంటర్ చేయాలి తెలుసుకుందాం. ఇక్కడ కొంత సేల్స్ అమౌంట్ ఉంది కదా, దీన్ని అన్నింటి టోటల్ కనుక్కోవాలంటే కనీసం ఐదు నిమిషాలు పడుతుంది రాసుకొని యాడ్ చేసుకోవడానికి. ఐదు సెకండ్లలో దాన్ని మనం కనుక్కుందాం. ముందుగా ఈ సెల్లోకి వెళ్దాం. ఫార్ములా ఈ సెల్లో ఎంటర్ చేయొచ్చు, లేక ఇక్కడ ఫార్ములా బార్లో ఎంటర్ చేయొచ్చు. ఫార్ములా అంటే ఏంది? ఆటోమేటిక్గా క్యాలిక్యులేట్ చేసేది. ఎక్సెల్లో చాలా ఫార్ములాస్ ఉన్నాయి. మనం మన ఓన్ formulas కూడా క్రియేట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏం ఫార్ములా మనం యూజ్ చేయాలి? First is equal to type చేయాలి. Is equal to లేకపోతే అది ఫార్ములా కాదు, అది టెక్స్ట్ అవుతుంది. Is equal to some అనే ఫార్ములా యాడ్ చేస్తున్నాం కదా, సమ్ సమ్ అనే ఫార్ములా యాడ్ చేసి బ్రాకెట్ ఓపెన్, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఫస్ట్ సెల్ క్లిక్ చేసి షిఫ్ట్ ప్రెస్ చేసి లాస్ట్ సెల్ వరకు. ఇప్పుడు మనము ఎంటర్ చేయాలి. చూసిరా, టోటల్ వచ్చేసింది.